సంఘం బలపడుతుంది అంటే ఎవరు కూడా కాదని వాదించరు. అయితే మనం ఆలోచించాల్సింది ఒకటి ఏంటంటే, మనం సంఘం ఎందుకు పెట్టుకుంటాం అసలు? సంఘం ఎందుకు పెట్టుకుంటామంటే మన ఆర్థిక, రాజకీయ, సామాజిక సమస్యలు తీర్చుకోవడానికి పెట్టుకుంటాం, అవునా కదా? కానీ ఏదైతే అఖిల భారత పద్మశాలి సంఘం ఇప్పటికీ నూట మూడు సంవత్సరాలను పెట్టి మధ్యలో దాన్ని అంటే మామూలుగా నడుపుకుంటూ నడుపుకుంటూ మన పెద్దలు మనకు అందించడం జరిగింది. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచే ఈ అఖిల భారత పద్మశాలి సంఘం అనేది కొంచెం పటిష్టంగా అన్ని ప్రాంతాలలో కమిటీలు ఏర్పాటు చేసి నడవడం జరుగుతుంది. మీకు తెలుసో తెలియదు, అఖిల భారత పద్మశాలి సంఘంలో పద్నాలుగు ప్రాంత కమిటీలు ఉన్నాయి, నాలుగు ఉప ప్రాంత కమిటీలు ఉన్నాయి. ఈ పద్నాలుగు ప్రాంత కమిటీలు, ఈ ఉప ప్రాంత కమిటీలన్నీ మన బైలాలో రిజిస్టర్ చేయబడ్డాయి. బైలా కూడా ఇప్పటిదప్పటిది కాదు. కొండప్ప లక్ష్మణ్ బాపూజీ గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తయారు చేసిన బైలా అది రిజిస్టర్ కాకుండా ఉంటే రెండు వేల పదిహేడులో రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు మరి నిన్న మొన్నటి దాకా ఎవరైతే వైకే గారు చెప్పిండ్రో ఆ వైకే గారు కూడా ఆ బైలా రాసిన దాంట్లో ఒక సభ్యుడు, కమిటీ సభ్యుడే. ఆయన రాసిన బైలానే మేము కొత్తగా ఏమీ రాయలేదు. ఏది కోస్తాంధ్ర రాయలసీమ కానీ, కోస్తాంధ్ర ప్రాంత పద్మశాలి సంఘం అని కానీ, రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం అని వారే రాసిండ్రు. తర్వాత మీకు ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, నేను గత ఇరవై సంవత్సరాల నుంచి మన కోస్తాంధ్ర పద్మశాలి సంఘం సమావేశాలలో తప్పకుండా వస్తున్నా. అంటే మా అఖిల భారత రిప్రజెంటేటివ్స్ వచ్చినప్పుడు ప్రతిసారి నేను వస్తున్నా. ఎందుకంటే నాకు ఒక ఒక రకంగానేమో చేనేతతో అనుబంధం ఉన్నది, ఇంకో రకంగానేమో పద్మశాలి కులం కుల సంబంధం ఉన్నది. నాకు అన్ని జిల్లాలలో చేనేత వాళ్ళందరూ సుపరిచితులే నాకు. అయితే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ వైకే గారే కోస్తాంధ్రానికి అధ్యక్షులు ఉన్నారు. ఈ విషయం మీకు తెలియాలి. ఎందుకంటే వారు ఒక్క రోజు కూడా ఒక కమిటీ వేయలే, ఒక సమావేశం పెట్టలే, ఏం చేయలే. ఇది వాస్తవం. కావాలంటే మీరు ఆయన సభాముఖంగా అడిగినా ఇక్కడ ఉన్న వారితో అనుబంధం ఉండి తిరిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా ఆయన ఎన్నుకున్న రోజు అంబేద్కర్ హాల్లో నేను కూడా వచ్చిన ఆ రోజే కమిటీని ఏమంటే కమిటీ అనౌన్స్ చేయకుండా ఐదు సంవత్సరాలు కమిటీ వేయలేదు. మళ్ళీ రెండోసారి కూడా తనే అయ్యిండు, మళ్ళీ మూడోసారి కూడా తనే కావడానికి కొనసాగితే మేము అడ్డుకున్నాం. బాబు నువ్వు ఏం కమిటీలు వేస్తలేవు, సంఘాన్ని బలపరుస్తలేవు. ఇప్పుడు మన సంఘం ఎందుకు బలపడలేదానికి కారణం చెప్తున్నా మీకు. మీ కోస్తాంధ్ర ప్రాంతంలో కో కోస్తాంధ్ర ప్రాంతంలో సంఘం ఎందుకు బలపడలేదంటే ఇది కారణం, కేవలం వైకే గారే కారణం.
తర్వాత జరిగింది ఏంటి, ఇవి ఇవి వైకే గారిని కాదనకుండా మేము కూడా వైజాగ్లో సమావేశం పెట్టాం, రాజమండ్రిలో సమావేశం పెట్టాం. వాటికి కూడా వారు అక్కడికి వచ్చి అరే ఇప్పటికన్నా జిల్లాల కమిటీలు ఏర్పాటు చేయండి అని చెప్తే మధ్యలో ఏమైంది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఏం చేసిండ్రు, ఒక పదిహేను మంది పెద్ద మనుషులు కూర్చొని మనకు ఆంధ్ర రాష్ట్ర కమిటీ ఉండాలి అని చెప్పి అన్నారు. మమ్మల్ని అఖిల భారతాన్ని సంప్రదించకుండా ఆయన ఆ రోజు అధ్యక్షుడు అయి ఉండి కూడా, ఎవరు వైకే గారు కోస్తాంధ్ర ప్రాంత అధ్యక్షుడు అయ్యుండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘాన్ని రెండు వేల పదిహేనులో రిజిస్టర్ చేసిండ్రు. అది నాకు కూడా గుర్తులేదు, కానీ మొన్న మాకు వాట్సాప్లలో పెట్టినప్పుడు ఆల్రెడీ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘం రిజిస్టర్ ఉండగా మళ్ళీ కొత్తది ఎందుకని ఒక విమర్శకుడు పెట్టింది కాబట్టి చెప్తున్నా. రెండు వేల పదిహేనులో ఆయన చేసిండు. కేఎన్ మూర్తి గారు వారు కలిసి ఇది మన పవన్ కళ్యాణ్ దగ్గర జనసేన దగ్గర ఏదో మెప్పు ఉంది, ఎమ్మెల్యే టికెట్ పొందాలన్న ఉద్దేశం కొద్దీ దాన్ని ఏర్పాటు చేసి అది ఎటు కాకుండా చేసి దాన్ని సర్వనాశనం చేసిండ్రు. దాని తర్వాత మేము గత్యంతరం లేని పరిస్థితిలో అఖిల భారత పద్మశాలి సంఘానికి ఒక గుర్తింపు ఉండాలి. అప్పటికి వరకు కూడా మాకు ఇక్కడ ఒక గోలి వెంక మన వెంకటేశ్వరరావు గారు, వీరభద్రరావు అబ్బాయి ఎవరైతే ఉన్నారో గోలి వెంకటేశ్వరరావు గారు మాకు జనరల్ సెక్రటరీ ఉంటుండే. ఆయన ఎప్పుడు మా దగ్గర సమావేశాలకు వస్తుండే. ఏందన్నా మరి ఇది ఎట్లా అంటే మీ ఇష్టమన్నా, మీరు ఏం చేసినా నాకు సంతోషం అని చెప్పి వారు చెప్పిన మీదట మేము నాగేశ్వరరావు గారికి కోస్తాంధ్ర పద్మశాలి సంఘం కన్వీనర్గా మొదలు ఇచ్చినాం, ఒక సంవత్సరం ఇచ్చినాం. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఆయనను అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇది జరుగుతున్న వాస్తవం. అంటే సంఘం ఎందుకు బలపడలేదు, ఎందుకు ఇప్పుడు మనందరం అనుకుంటారు ఐక్యం అవుతుంది. ఐక్యమత్యం కాదు, మన దాంట్లో విడగొట్టోళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎవరికి పదవి రాకపోతే వాళ్ళు పోతారు. ఇప్పుడు మన కేఎన్ మూర్తి గారు కూడా అఖిల భారత పద్మశాలి సంఘంలో సెంట్రల్ వర్కింగ్ కమిటీ మెంబర్ ఉన్నాడు, అడ్వైజర్ ఉన్నాడు, మన బైలా రాసినప్పుడు కూడా వారు ఉన్నారు. అయినా వారు ఏం చేసిండ్రు, పోయి సపరేట్గా సంఘం పెట్టిండ్రు. దేనికి వ్యతిరేకంగా పెట్టిండ్రు? అఖిల భారత పద్మశాలి సంఘానికి వ్యతిరేకం. పోనీ పెట్టిండ్రు, ఏమైనా బలపరిచిండ్రా? అన్ని జిల్లాల సమావేశాలు ఏర్పాటు చేసిండ్రా? అధ్యక్షులను ఏర్పాటు చేసిండ్రా? అంటే వాళ్ళు చేత తీసుకున్నది ఒకటి కేవలం ఏంటంటే స్వప్రయోజనాల కోసమే పరితపించారు. ఇప్పటికి కూడా స్వప్రయోజనాల కోసం పరితపించడం ఎవ్వరు ఈ సంఘానికి రాకండి దయచేసి. వస్తే వాళ్ళని నిలదీసి గెదమని నేను ఓపెన్గా చెప్తున్నా. స్వప్రయోజనాల కోసం ఇప్పుడు మేము మూడు నాలుగు సార్లు సమా ఇక్కడ సమావేశంలోకి వస్తే మమ్మల్ని ఏమన్నారంటే అఖిల భారత పద్మశాలి మాకేం సంబంధం, మీరు ఎవరండి ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి మమ్మల్ని ఎన్నోసార్లు అన్నారు. మీరు కూడా ఉన్నారు పద్మశాలి సమావేశ సంఘంలో లేరా? గొడవ చేసింది కదా. అంటే వాళ్ళకు కావాల్సింది ఏంటంటే అధ్యక్ష పదవి వాళ్ళకు ఉండాలి, కార్యదర్శి పదవి వాళ్ళకు ఉండాలి, చేసే పని ఏం లేదు. ఇగో ఇట్లాంటి వాళ్ళని మీరు గుర్తుపెట్టుకొని మీరు దగ్గర రాలేకపోతే రేపు మన సంఘం బలపడుతుంది. రేపు మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసినా మీకు ఇదే పరిస్థితి అని ఈ వివరం అంతా చెప్ప చెప్పడం జరిగింది. నేను ఇది వాస్తవము. కావాలంటే వైకే గారు ఎక్కడ కూర్చోమంటే అక్కడికి వచ్చి నేను మాట్లాడతాను.
సార్ హండ్రెడ్ కూడా కరెక్ట్.
ఎన్ని ఎన్నెన్ని ఎన్నెన్ని సందర్భాలలో ఏ విధంగా మాట్లాడింది చెప్తాను. మా అఖిల భారత సమావేశానికి వస్తాడు, అక్కడికి వచ్చి మైక్ ఇస్తే గంటన్నర మాట్లాడతాడు, గంటన్నర మాట్లాడతాడు.
ఒక్కటి కూడా సంఘం అర్థం కాదు.
తెల్లారి చేసేది ఒక్క పని కూడా లేదు. ఇది అయితే ఎందుకు చెప్ పుల్లారావు గారి ముందు ఈ విషయం నేను ఎందుకు చెప్తానంటే ఆవేదనతో చెప్తున్నా, ఆయన ట్రాప్లో పడకండి అని. ఇప్పుడు పుల్లారావు గారు నీట్గా చెప్పిండు, మనకు మనకు సంఘం ఉండాలి, బలపడాలి అనే విషయం మనకు చెప్పిండు, చాలా సంతోషం. కానీ అట్లాంటి వాళ్ళ ట్రాప్లో పడితే పోతుంది. ఇప్పుడు ఇంకొక అతను ఉన్నాడు, ఎవరు? చక్రధర్రావు.
కేఎస్ఎఫ్
ఇంకొక అతను ఎవరైనా పేరైంది జగ్గారపు శ్రీనివాస్.
జగ్గారం
తొమ్మిది నెలల కిందట చెప్తా, తొమ్మిది నెలల కిందట మేము ఒక సమావేశం ఇక్కడ పెట్టినాం.
వీళ్ళందరూ ఒకటే అండి, అందరూ అందరికీ అన్ని సంఘాలు ఉన్నాయండి.
ఏది? ఎలక్షన్స్ ముంగట మనం ఒక మహాసభ జరుపుదాం, కోస్తాంధ్ర రాయలసీమ జరిపి ఒక ముప్పై వేలు నలభై వేల మందితో పెట్టి మన బలాన్ని నిరూపిస్తామని ఒక సమావేశం పెట్టాం. ఆ సమావేశం రోజు వచ్చి ఏమన్నారు, ఏ కోస్తాంధ్ర రాయలసీమ ఉంటే కుదరదు, పుల్లారావు గారు కూడా ఉన్నారు మీ సమావేశంలో, మీరు ఉన్నారు కదా సార్, జగ్గారపు శ్రీనివాస్ వాళ్ళందరూ వచ్చారు. అయ్యా మీరు ఏ విధంగా చేస్తా అనుకుంటారో మాకు ఒకటి రిటర్న్లో రాసియండి, లేకపోతే ఇప్పుడు చెప్పండి మేము వింటామంటే ఏమన్నారంటే మాకు మూడు రోజుల సమయం ఇవ్వమన్నారు. మూడు రోజుల సమయం తీసుకుని పోయిందైతే మళ్ళీ మేము సమావేశం పెట్టేదాకా కూడా దాన్ని చర్చ లేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటిది? అఖిల భారతాన్ని ముందుకు పోనీయరు, కోస్తా ఆంధ్రప్రదేశ్ సంఘాన్ని ముందుకు పోనీయరు, రాయలసీమ సంఘాన్ని ముందుకు పోనీయరు. తొమ్మిది నెలల కిందట మహాసభ జరపమని ఇతన్ని నేను అన్నదాని మాటలు కూడా అన్నా, నాగేశ్వరరావు తోటి కాకపోతే కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోగాని నువ్వు వాళ్ళ వీళ్ళ మాటలు వినేకాయ అని చెప్పి కూడా అన్నా. కానీ జరిగింది ఏంది? అప్పుడు ఏం చేసిండు? సేమ్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ రోజు ఏ విధంగానైతే మన వాట్సాప్లలో పెట్టి మనకు ఐక్యత కావాలి, మనం ఐక్యంగా ఉండాలి, మనం అట్లు ఉండాలి ఇట్లు ఉండాలి అని చెప్పి కథలన్నీ వెళ్ళిండ్రు. దానికి పెద్దలు స్వర్గం పుల్లారావు గారే సాక్షి, వారు కూడా సమావేశంలో కూర్చున్నారు, మేము అందరం కూర్చున్నాం. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదకొండవ తారీఖు సమావేశం పెట్టున్నా అంటే ఆ సమావేశం మేము పెడతామని చూచాయో తెలిసిందో లేదో అందరికీ ఫోన్లు, వాట్సాప్లు, కథాకారకాన. అంటే ఇవి ప్రగతిశీల శక్తుల అప్రగతిశీల శక్తుల మీరు ఆలోచించాలి కొద్దిగా దయచేసి. ఎందుకంటే వాళ్ళు ప్రగతిశీల శక్తులు అయితే ఏమున్నది, మేము ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాం, మా దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడొచ్చు కదా, నాగేశ్వరరావు దగ్గరకు పోయి మాట్లాడొచ్చు కదా, అదే పెద్ద కష్టం కాదు కదా. కానీ వాట్సాప్లలో చూడండి మీరు ఎంత ఘోరంగా ఘోరంటే ఘోరంగా పెడుతున్నారు. అంటే దయచేసి ఇప్పటికైనా మనల్ని ఆ విధంగా ఇవ్వాలని ఉంటే మార్పు తెచ్చుకోమని నా కోరిక. ఎందుకంటే సంఘాన్ని బలపడాలని అందరూ మీటింగ్లు పెట్టినప్పుడు మైక్ అందుకుంటారు, మంచిగా చెప్తారు, ముచ్చట్లు ఎంత గట్టిగా చెప్తారంటే ఓ బ్రహ్మాండంగా చెప్తారు. కానీ పోయిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ ఒక్కటి కూడా ఉండదు. నేను ఈ విజయవాడలో నేను కనీసం ఒక ముప్పై సమావేశాలు అటెండ్ అయినా, మా మైక్ అందుకుంటే మాట్లాడితే ఎంత సజ్జ ఎంత స్వీట్గా ఉంటాయంటే మాటలు, అరే రేపు పొద్దున్న నుంచి మన పద్మశాలిలకు చెందిన వాళ్ళకి ఏదో అయిపోయింది అనుకుంటాం మనం, కానీ తీరా చూస్తే అక్కడ ఏముండదు. ఆ మైక్ అందుకున్న రోజే ఉంటుంది, పదే వచ్చిన రోజే సంతోషం వాళ్ళకు, పదే వచ్చిన తర్వాత మళ్ళీ సంఘం గుర్తుండదు, అసలు సంఘం అనేదే గుర్తుండదు. ఇప్పుడు నాగేశ్వరరావు గారు కనీసం ఈ మూడు సంవత్సరాల్లో దగ్గర దగ్గర నాలుగైదు సమావేశాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదే ఇక్కడనే కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది నాలుగో సమావేశం. అయితే ఇప్పుడు ఇవన్నీ తన సొంత ఖర్చుతోటి వాళ్ళ స్నేహితుల ఖర్చుతోటి చేసిండ్రు. ఎవరైనా చందా ఇచ్చిందా? ఎవరు రూపాయలు ఈ చెప్పే పెద్ద మనుషులు ఏమైనా తెచ్చి ఇచ్చిందా? తెచ్చియలేదు. మరి ఇప్పుడు మనం అందరం ఒక స్టేజ్ మీదకి రావడం జరిగింది. ఒక మంచి చెడు మనం మాట్లాడుకుంటున్నాం. వాళ్ళకి ఎందుకు కంట అనేది నాకు అర్థం కాలే.
వాళ్ళకే అధ్యక్ష పదవి కావాలండి.
వాళ్ళకి ఎందుకు కంట అనేది అర్థం కావాలి. అంటే నేను ఎందుకు చెప్తానంటే రేపు పొద్దున ముఖం పట్టుకొని అనండి, ఎందుకురా నాయన అనవసరంగా జీవితం అంతా ఎనభై సంవత్సరాల వయసు వచ్చేదాకా తిరిగినరు, ఇప్పటికి కూడా మళ్ళీ ఎందుకు పట్టుకొని తిరుగుతాను అనవసరంగా అని చెప్పి అడగండి. నేను అడగడానికి కోసమే మీకు చెప్తున్నా నేను. విన్నారా?
అసలు యాప్స్ సార్, నిజంగా మీరు అందరి మనసుల్లో ఉన్న మాట చెప్పారు. ఇప్పుడు
నేను మాటని కాదు, నేను కూడా నేను కూడా ఆ విధంగా భరించిన. రామ్మూర్తి గారు ఉన్నప్పుడు మరి ఎవరి ప్రయోజనం కోసమో ఏమో ఎప్పుడు సమావేశాలు పెట్టినా ఫెయిల్ చేయడమే. మరి అది ఎవరిని ఉద్ధరించడానికో మరి దాంట్లో ఇంకా ఏదైనా వేరే ఉద్దేశం ఉన్నదో నాకు తెలియదు. ఇది నేను స్పష్టంగా చెప్తున్నా. ఎవరి ఎవరికి మేలు చేయాలని చేస్తున్నారో కూడా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకా పట్టింపు లేదు. ఇప్పుడు వైకే గారు ఉన్నారు, ఆయన ఇవాళ రాజకీయ నాయకుడు కాదు, ఎమ్మెల్యే కాడు. ఎందుకు ఎవరికో వేరే వేరే వాళ్ళకు ప్రయోజనం చేయడానికి వస్తున్నాడు కదా. మరి ఆ ప్రయోజనం ఎవరికి చేస్తారో ఏందన్నది వాళ్ళు కూడా చెప్పే వాళ్ళు కూడా ఆలోచించాలని నా కోరిక. తర్వాత ముఖ్యంగా మనము సంఘం బలపడాలంటే మనలో ఉన్న లోపాలను చర్చించుకోవాలి. అది వాస్తవం. ఎక్కడైనా ఏమవుతుంది, ఇప్పుడు మేము పద్నాలుగు ప్రాంతాలలో ఆల్మోస్ట్ అన్ని తిరుగుతాం. కేరళ నుంచి తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, మహారాష్ట్రలో మూడు ఉన్నాయి, తర్వాత మన గుజరాత్, ఇవన్నీ మేము తిరగడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ పోయిన కాడ కూడా సేమ్ ఇవే పరిస్థితులు ఉంటాయి. ఒక డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళ పెద్ద మనుషులు వస్తారు. ఈ సంఘం అంతా నాదే అంటాడు. ఇంకొని విలువ అంటే పిలువడు, సమావేశాన్ని కూడా పిలువడు. మేము బొంబాయికి పోతే ఒకసారి ఐదుగురు వచ్చింది పెద్ద ఓటర్ లిస్ట్ తీసుకొని, దీన్ని ట్రయల్ బేసిస్గా మీరు టూ ఇయర్స్ చేసి మీరు ఒకరు కన్వీనర్, ఒకరు ఉప కన్వీనర్, ఇంకా కన్వీనర్లు కావాలంటే ఐదారుగురు వేసుకొని ఆ కమిటీ ఒక పటిష్టంగా చేసుకొని జిల్లాలన్నీ తిరిగి ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేసి అప్పుడు ఎలక్షన్కి పోదాం. ఎలక్షన్కి పోయి డైరెక్ట్గా ఎలక్షన్ ద్వారానే ఎన్నుకుందాం. ఎవడు దమ్మున్నోడో ఎల ఎలక్ట్ అవుతాడు, దమ్మున్నోడే తిరుగుతాడు. ఈ ఏదో నేను వచ్చి నామినేషన్ వేసినా లేకపోతే వైకే గారు కూర్చొని పలానా ఆయన అంటే అన్నట్టు కాకుండా అన్ని ప్రాంతాల్లో చేసి ఖచ్చితంగా వేద్దాం. ఇది అంటే నా అడ్వైజు. మీరందరూ దాన్ని ఆమోదిస్తే సపోర్ట్లు కొట్టండి, అదే పద్ధతి స్టార్ట్ చేద్దాం. ఇక పోతే ఇప్పుడు చాలామంది మనం మాట్లాడతాం చేనేతకి ఏం కాలేదు, చేనేతకి ఏం కాలేదని. అసలు మనం గట్టిగా ఉంటే కదా చేనేతకి అయ్యేది. స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు వేల కోట్ల బడ్జెట్ ఉండే ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ ఎంతకు వచ్చింది తెలుసా? మా తెలంగాణకు వంద కోట్లకు వచ్చింది, మీకు ఒక వంద కోట్లకు వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే కారణం ఏంటిది? ఎందుకు వచ్చిందంటే కారణం ఏంటిది?
ఐక్యత లేక.
ఆ ఐక్యత ఎక్కడ సేల్ అవుతుందని చెప్పాను. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా సంఘంలో కూర్చుండే వాళ్ళమంతా ఒక టెన్ పర్సెంటే డబ్బున్నోళ్ళము, ఉద్యోగస్తులము ఉన్నాం మనం. కార్మికుని ఎవరైనా తీసుకొచ్చిందా? ఒక్క కార్మికుడైనా ఏనాడైనా మన సంఘంలో ఉంటాడా?
సరే సరే, ఇవాళ మీరు సన్మానం చేస్తారంటే వచ్చారు. సంతోషం సంతోషం మీరు.